గత సంవత్సరం వర్షాలకు గండిపడ్డ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుమ్మడవల్లిలోని పెద్దవాగు ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆగమేఘాల మీద గతేడాది నిర్మించిన రింగ్ బండుకు ప్రమాదం పొంచి ఉందన్నారు. రింగ్ బండ్ నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా కేవలం మట్టితోనే నిర్మించారన్నారు. నిబంధన ప్రకారం లోపల, బయట రాళ్లు, ఇసుకతో నింపిన బస్తాలతో రివిట్మెంట్ చేయాల్సి ఉన్నా గుత్తేదారు చేయలేదన్నారు. ఈ ఏడాది కురిసిన చిన్నపాటి వర్షానికి రింగ్ బండుకు పోసిన మట్టి కొట్టుకుపోవడంతో పాటు పలుచోట్ల బీటలు ఏర్పడి కట్టతెగే ప్రమాదం ఏర్పడిందన్నారు. అధికారులు స్పందించి వెంటనే నాణ్యమైన రింగ్ బండును పునర్నిర్మాణం చేపట్టాలని స్థానిక రైతులు కోరుతున్నారు.
జూలై నెల పద్దెనిమిది వస్తే సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరం లోపులో ఇప్పటి వరకు ఒక అధికారి చేసిన నిర్లక్ష్యం వల్ల వంద కోట్ల ఖర్చు అవుతుంది. దానివల్ల మూడు మండలాల రైతులు మొత్తము ఇవాళ దివాలా తీసిన పరిస్థితి వచ్చిందండి. అధికారులు వెంటనే స్పందించి ఈ రింగు కట్టకి రివిట్మెంట్ చేస్తే ఇది ఆగుద్దని చెప్పేసి మేము రైతు వారీగా మనవి చేస్తున్నాం.
తాత్కాలిక రింగ్ బండ్ నిర్మించారు. సరైన ఎత్తు దాన్ని నిర్మించలేదు. కావున అది ఎక్కువ పంటలకి నీళ్ళిచ్చే మార్గం కనబడట్లేదు. చూస్తే తీరాగా మళ్ళీ సీజన్ వచ్చేసింది. పంటలు వర్షాలు లేకపోతే ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరం కూడా రింగ్ బండ్ను దాన్ని పూర్తిగా నిర్మించడమో లేకపోతే ఇంకేదైనా చేసి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తుంది.
తెగిపోయిన తర్వాత రింగ్ కట్ట కూడా తాత్కాలికంగా పోసారండి. రింగ్ కట్ట కూడా అది ఆగే పొజిషన్ ఏం లేదు. అది శుభ్రంగా తెగిపోయిన తర్వాత రైతుల్ని నష్టపెట్టే బదులు దాన్ని ముందే ఇంకొక రెండు మూడు మీటర్ల హైట్ లేపితే బాగుంటుంది అనేది అదొక మనవి.
కానీ ఇప్పటికైనా మళ్ళీ మా రైతులకు అండగా నిలబడి మా యొక్క రింగుకట్టని ఉన్న గండి పోసి రెండు మీటర్ల లైట్ లేపి మా రైతులు నీరిస్తారని మేము ప్రార్థిస్తున్నాం.